గెలిచి మళ్ళీ ఇదే కౌటాల విజయోత్సవ సభ జరుపు.
ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే ఇవాళ పువ్వు గుర్తు అని చెప్పేసి చెప్తా ఉన్నారు, పువ్వు గుర్తు అని చెప్పేసి చెప్తారు మీదనో మతాల పేరు మీద రాజకీయాలు చేయలేదు. అభివృద్ధి విషయంలో కావచ్చు, కేవలం మతం పేరు మీద ఎంతసేపు హిందూ ముస్లిం హిందూ ముస్లిం ఇక్కడ అందరూ కూడా ఉన్నారు.
గా ఉన్నటువంటి వ్యక్తికి ఈరోజు ఆదిలాబాద్లో ఎంపీ టికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరూ కూడా దయచేసి ఒక అవకాశం కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారికి ఇచ్చి ఈ పార్లమెంట్ నుంచి సుగుణ గారిని గెలిపించాలని ఈరోజు ఆసిఫాబాద్లోని నాలుగు మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వర్తించడం జరిగింది. ఇంకొక దిక్కు చూస్తే ఈరోజు కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో రైతులను రాజులను చేసినామని అన్నాడు. అదేవిధంగా మరి తాబాలం లాగా తాంబాలం లెక్క ఉన్న చెరువులను గంగాళం లెక్క మారుస్తున్నామని నలభై వేల కోట్లు ఖర్చు పెట్టారు. కే కాళేశ్వరం పేరు మీద లక్ష కోట్ల పైగా ఖర్చు పెట్టారు. ఇవాళ కరువు వచ్చిందని ఇన్నాళ్లకు నీకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నీకు ప్రజలు గుర్తుకొచ్చారు, నీ అధికారం పోతే ఇవాళ నీకు ప్రజలు గుర్తుకొచ్చారు. అంటే మీరు పదేళ్ళు రైతులను రాజులు చేసిన అన్నోళ్ళు మరి ఈ ఒక్క ఈ వంద రోజులలోనే పంటలు ఎండిపోయినాయని ప్రజల మీద లేకునే అటువంటి లక్ష్యంతో పనిచేస్తుంది. రేపు కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొనే ఇవాళ రకరకాలుగా బీఆర్ఎస్ బీజేపీ కుట్రలు చేస్తుంది. ఎన్ని కుట్రలు చేసినా ఒక్క అవకాశం, ముప్పై మూడేళ్ల తర్వాత ఒక్క అవకాశం రాహుల్ గాంధీ గారికి ఇవ్వండి. ముప్పై మూడేళ్ల క్రితం వారి తండ్రి రాజీవ్ గాంధీ చనిపోయిండు. ఆ రోజు ప్రధానిగా ఉండి వారు చనిపోయారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాళ్ళ కుటుంబంలో ఒక్క పదవి తీసుకోలేదు. అయినా కూడా రాహుల్ గాంధీ కూడా దేశమంతా పర్యటించి దేశ ప్రజల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా, కుల మతాలకు అతీతంగా ఇవాళ మరి భారత రాజ్యాంగాన్ని అమలు చేసేటువంటి నాయకుడుగా ఆయన రేపు ప్రధానమంత్రిగా ఉంటే ఈ భారతీయులకు అందరికీ కూడా రక్షణ ఉంటే తప్ప బీజేపీ పాలనలో, మోడీ పాలనలో కేవలం కార్పొరేట్ కంపెనీలను మాత్రమే కాపాడేటువంటి వ్యవస్థ నాయకుడుగా ఇవాళ మోడీ గారు తయారయ్యారు. దేశంలో ప్రజలు అభివృద్ధి అడిగితే అక్షింతలు పంపిస్తున్నారు.
అభివృద్ధి అడిగితే ఈడీ కేసులు పంపి నోటీసులు పంపిస్తున్నారు. ప్రజల సమస్య రైతుల గురించి అడిగితే మరి కేసులు పెడుతున్నారు. కాబట్టి ఇలాంటి బీజేపీ ప్రభుత్వాన్ని ఓడించి ప్రజానాయకుడు, సామాన్యులకు అందుబాటులో ఉండి పనిచేసేటువంటి అసాధారణమైనటువంటి ఒక పోరాట యోధుడిగా ఇవాళ మనం ముందుకొచ్చినటువంటి రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని బలపరచాలి. రాహుల్ గాంధీ గారి గెలుపులో ఇవాళ ఆదిలాబాద్ నుంచి కూడా మరి సుగుణ గారిని గెలిపించి చేయి గుర్తును గెలిపించాలని మేమందరినీ ఈరోజు ఓటర్లను కోరడం జరుగుతుంది. బాధ, ఆవేదన ఇవాళ వాళ్ళ గుర్తుకొస్తుంది. అంటే అధికారం వాళ్ళు సొంతం అనుకున్నారు, ఎవరి ప్రజలు ప్రశ్నించొద్దు, ఎవరు నిలదీయొద్దు అనుకున్నారు. కానీ ప్రజలు తలుసుకుంటే ఎవరిని ఎక్కడైనా పెట్టగలుగుతారు. కాబట్టి మేము ప్రజలకు పాలకులం కాదు, సేవకులము, సేవకులుగా పనిచేస్తున్నాము. ప్రజలకు ఒకవేళ రైతుల పంటలు నిజంగా ఎండిపోయిన చోట్ల ఖచ్చితంగా కాంగ్రెస్ బాధ్యత తీసుకుంటుంది. వాళ్ళకెంతో కొంత నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించడం జరుగుతుంది.